Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము టెట్ డిఎస్సి రెండింటికి కూడా యూస్ఫుల్ అయినటువంటి సైకాలజీ సబ్జెక్ట్ నుండి పెరుగుదల వికాసము వాటి యొక్క నియమాలు లేదా సూత్రాలు అనే టాపిక్కి సంబంధించి వెరీ వెరీ ఇంపార్టెంట్ అయిన బిట్స్ని క్లియర్గా అయితే ఎక్స్ప్లెనేషన్స్తో సహా అయితే మనము చూసుకుందాము. సో నేను ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే దగ్గర ఖచ్చితంగా ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను. ఈ విధంగా మీకు ఏవైతే టాపిక్ వైజ్ బిట్స్ చేస్తున్నానో అక్కడ మీకు ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాను. సో వీడియోస్ని అయితే మీరు మిస్ కాకండి. మన ఛానల్లోని అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా చేస్తున్నాను. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్లో అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి క్లాసెస్ చేస్తున్నానండి. Previous and practice bits videos చేస్తున్నాను, మోడల్ పేపర్స్ చేస్తున్నాను, ట్రిక్స్ వీడియోస్ కూడా చేస్తున్నాను. టోటల్ సబ్జెక్ట్కి సంబంధించి క్విక్ రివిజన్ వీడియో రూపంలో కూడా మీకు అందిస్తున్నాను. ఒక్క వీడియో రూపంలోనే ఎగ్జామ్కి వెళ్ళే ముందు అవి మీకు చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ఆల్రెడీ ఎవరైతే మన ఛానల్ని ఫాలో అవుతున్నారో వాళ్ళకి బాగా తెలుసు. అండ్ మన ఛానల్లో ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి మెథడాలజీస్కి సంబంధించి 1000 బిట్స్ వీడియోస్, 1500 బిట్స్ వీడియోస్ కూడా చేసి ఉన్నాను. అవన్నీ ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. ఎటువంటి యాప్స్ లేవు, ఫ్రీగా చేస్తున్నాను. సో ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్ ఇవ్వండి. వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేస్తూ వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ చేయండి. అండ్ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసేయండి. ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేసేస్తాను. సో ఇంకెందుకు ఆలస్యం, మరి ఫస్ట్ క్వశ్చన్ చూసేద్దామా? సో ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే క్రింది వాటిలో సరైన ప్రవచనం ఏది? ఫస్ట్ వన్ వికాసం స్వల్పకాలిక ప్రక్రియ. సెకండ్ వన్ వికాసంలో వైయక్తిక భేదాలు ఉండవు. థర్డ్ వన్ వికాసం అన్ని అభివృద్ధి దశల్లో ఒకే విధంగా ఉండదు. ఫోర్త్ వన్ వికాసాన్ని ప్రాగుక్తీకరించలేము. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. మీకు 3 to 5 seconds అయితే టైం ఇస్తున్నాను. తప్పైనా రైట్ అయినా ఆన్సర్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ఆన్సర్ తర్వాత నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? సో ఆన్సర్ వచ్చేసరికి third one is the right answer అండి. Third one is the right answer. ఇక్కడ సరైన ప్రవచనం వచ్చేసరికి వికాసం అన్ని అభివృద్ధి దశల్లో కూడా ఒకే రకంగా ఉండదు. ఈ మిగతావన్నీ కూడా సరైనవి కాదు. వికాసం అన్ని అభివృద్ధి దశల్లో ఒకే విధంగా ఉండదు అంటే ఏంటమ్మా? డెవలప్మెంట్ is non uniformity అంటే వికాసం జీవిత పర్యంతం మనకి జరిగే ప్రక్రియ అయినా ఒక దశలో నెమ్మదిగా మరొక దశలో అయితే వేగంగా సంభవిస్తుంది. అయితే ఈ నియమం ప్రకారం మనం చూసుకున్నట్లయితే ఫర్ ఎగ్జాంపుల్ తరగతి గదిలో విద్యార్థులు ప్రతి దశలో ఒకే రకంగా విద్యా సాధన కనబరచారని తెలుసుకొని సరైన మార్గదర్శకత్వాన్ని మనమైతే ఇవ్వడం జరుగుతుంది. సో ఇటువంటివి మనకి వికాసం అన్ని దశల్లో కూడా ఒకే విధంగా ఉండదు అని మనకి ఈ సూత్రం అయితే తెలియజేస్తుంది. అయితే శైశవంలోనూ బాల్యంలోనూ జరిగే శారీరక పెరుగుదల కూడా ఇతర దశల్లో జరగదు. చూడండి, సో ఇది మనకి వచ్చేసరికి వికాసం అన్ని దశల్లో ఒకే విధంగా ఉండదు అనేదానికి కొన్ని ఎగ్జాంపుల్స్. అలాగే ఇంకో ఎగ్జాంపుల్ మనం చూసుకుంటే క్రికెట్లో ఆటగాళ్ళు కెరీర్ ప్రారంభంలో రాణించినట్లుగా కెరీర్ చివరిలో రాణించలేరు కదా, అంతే కదా. స్టార్టింగ్లో మనకి అప్పుడు పివి సింధు ఇప్పుడు మనకు వచ్చింది, అంతకుముందు సానియా మీర్జా ఉండేది. ఈ విధంగా స్టార్టింగ్లో వాళ్ళు అదే కనబరిచే ప్రతిభ అనేది లాస్ట్ అయ్యేసరికి ఉండదు. కాబట్టి ఇది మనకి వికాసం అనేది అభివృద్ధి అనేది అన్ని దశల్లో ఒకే విధంగా ఉండదు అనే సూత్రం క్రిందకి వస్తుంది. ఓకేనా? ఇప్పుడు నేను చెప్పినట్లు ఎటువంటి ఎగ్జాంపుల్ ఇచ్చినా కూడా మీరు ఇదే నియమాన్ని ఆన్సర్గా చూస్ చేసుకోవచ్చు. So next question, second question, శిరః పాదాభిముఖ వికాసం అంటే ఏంటి? ఫస్ట్ వన్ అనుదైర్ఘ్య పద్ధతిలో శిరస్సు నుంచి పాదాభిముఖంగా జరుగుతుంది. సెకండ్ వన్ పాదాల నుండి శిరస్సు వైపుగా జరుగుతుంది. థర్డ్ వన్ శిరస్సు పాదాలలో ఒకేసారి జరుగుతుంది. ఫోర్త్ వన్ శిరస్సు పరిమాణంపై ఆధారపడుతుంది. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer అమ్మా. శిరఃపాదాభిముఖ వికాస సూత్రము అంటే అనుదైర్ఘ్య పద్ధతిలో శిరస్సు నుండి పాదాభిముఖంగా జరిగేదాన్నే శిరఃపాదాభిముఖ వికాసం అంటారు. శిశువులోని ఏదైనా వికాసం శిరస్సు నుండి ప్రారంభమై, అంటే తల నుండి ప్రారంభమై, ఫస్ట్ తలను నిలుపుతాడు, తర్వాత చేతులు నిలుపుతాడు, తర్వాత కూర్చోగలుగుతాడు, తర్వాత కాళ్ళను నిలుపగలుగుతాడు. ఇది మనకి శిరఃపాదాభిముఖ వికాస సూత్రం క్రిందకి వస్తుంది. శిరస్సు నుండి పాదాభిముఖంగా జరిగే ఏ క్రియ అయినా సరే మనకి వికాసంలోని శిరఃపాదాభిముఖ వికాసం సూత్రం క్రిందకి వస్తుంది. ఓకేనా? So next question, third question, క్రింది వాటిలో సరికాని వాక్యాన్ని ఎంపిక చేయండి. ఫస్ట్ వన్ వికాసం అవిచ్ఛిన్నంగా సాగుతుంది. సెకండ్ వన్ వికాసాన్ని ప్రాగుక్తీకరించలేము. థర్డ్ వన్ వికాసం సంచితమైనది. ఫోర్త్ వన్ వికాసం ఒక పరస్పర చర్య. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి అమ్మా. సో ఆన్సర్ కామెంట్ చేస్తారా? Second one is the right answer అమ్మా. వికాసాన్ని ప్రాగుక్తీకరించలేము అనేది సరికానిది. అంటే వికాసాన్ని మనము ప్రాగుక్తీకరించగలము. వికాసాన్ని మనము ఏ విధంగా ప్రాగుక్తీకరించగలము? ఫర్ ఎగ్జాంపుల్ 2 సంవత్సరాల వయస్సులో పిల్లవాడు ఎత్తు ఆధారంగా 20 సంవత్సరాల వయస్సులో ఎంత ఎత్తు ఎదుగుతాడో అంచనా వేయొచ్చు కదా, మనం వేయగలం కదా. కాబట్టి వికాసం అనేది ప్రాగుక్తీకరించలేము అనేది ఇక్కడ మనకి క్వశ్చన్కి సరికాని ఆన్సర్ అయినా వికాసం అనేది ప్రాగుక్తీకరించగలము. చిన్నతనంలో అత్యంత తెలివితేటలు కలిగిన శిశువు భవిష్యత్తులో మంచి ప్రతిభావంతుడు అవుతాడని మనం ముందుగానే ఊహించవచ్చు. ఇవన్నీ కూడా మనకి వికాసాన్ని ప్రాగుక్తీకరించగలము అనే వికాస నియమం క్రిందికి వస్తాయి. కాబట్టి వికాసాన్ని ప్రాగుక్తీకరించలేమా అంటే ప్రాగుక్తీకరించగలము. అలాగే ఇక్కడ వికాసం అవిచ్ఛిన్నంగా సాగుతుంది, వికాసం సంచితమైనది, వికాసం ఒక పరస్పర చర్య, ఈ మూడు కూడా మనకి సరైన సమాధానాలే. వికాసానికి సరైన ఎంపికలే. ఓకేనా? వికాసం అనేది అవిచ్ఛిన్నంగా సాగుతుంది అంటే ఏంటి? వికాసం అనేది ఎప్పుడూ కూడా ఒకేలా జరుగుతుంది. 80 సంవత్సరాల వయస్సులో కూడా వ్యక్తి టైప్ నేర్చుకుంటాడు. అలాగే మానసిక వికాసం, భాషా వికాసం వ్యక్తిలో జీవితాంతం కొనసాగడం, ఇది కూడా మనకి వికాసం అవిచ్ఛిన్నంగా కొనసాగుతుంది అనే దాని క్రిందికి వస్తుంది. అలాగే వికాసం సంచితమైనది. వికాసం సంచితమైన ప్రక్రియ అంటే ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్, శిశువుకి దంతాలు రాత్రికి రాత్రే వచ్చినట్లు అనిపించడం. అలాగే శిశువు అమ్మ అనే పదం హఠాత్తుగా పిలుస్తాడు కదా. అలాగే వర్ణమాల నేర్చుకునే విద్యార్థి వాటి ఆధారంగా గుణింతాలు, గుణింతాల ఆధారంగా పదాలు, పదాల ఆధారంగా వాక్యాలు రాయగలగడం, ఇవన్నీ కూడా మనకి వికాసం అనేది సంచితమైనది అనే సూత్రం క్రిందికి వస్తాయి. అలాగే వికాసం అనేది ఒక పరస్పర చర్య అంటండి. ఒక పరస్పర చర్య అంటే ఏంటి? నిపుణుల వద్ద శిక్షణ తీసుకోవడం, అలాగే శిశువుకు తల్లిదండ్రుల నుండి మంచి గాత్రం లభించినట్లయితే దానికి సరైన శిక్షణ, ప్రోత్సాహం తోడైతే మంచి గాయకుడిగా ఎదుగుతాడు. ఇవన్నీ కూడా మనకి వికాసం ఒక పరస్పర చర్య క్రిందకి వస్తాయి. ఓకేనా? సో నేను మీకు 4కి కూడా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. So next question, fourth question అమ్మా. వికాస సూత్రాలను అనుసరించి క్రింది వాటిలో అసత్య ప్రవచనం ఏది? ఫస్ట్ వన్, వికాసం అవిచ్ఛిన్నంగా సాగుతుంది. సెకండ్ వన్, వికాసాన్ని ప్రాగుక్తీకరించలేము. థర్డ్ వన్, వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి. ఫోర్త్ వన్, వికాసం సంచితము. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer అమ్మా. వికాసాన్ని ప్రాగుక్తీకరించలేము, ఇదే అసత్య ప్రవచనం. ఇందాక క్వశ్చన్కి మనకి థర్డ్ క్వశ్చన్కి ఇది సేమ్. వికాసాన్ని ప్రాగుక్తీకరించలేమా అంటే అవును ప్రాగుక్తీకరించగలము. ఇక్కడ ప్రాగుక్తీకరించలేము కాబట్టి లేము అన్నాడు కాబట్టి ఇది మనకి అసత్య ప్రవచనం అవుతుంది. మరి 2 సంవత్సరాల వయసులో పిల్లవాడి ఎత్తు ఆధారంగా 20 సంవత్సరాల వయసులో ఎంత ఎత్తుకు ఎదుగుతాడో అనేది మనం ముందుగానే ఒక అవగాహన చేయవచ్చు, అలాగే అంచనా వేయవచ్చు. ఇది మనకి వికాసాన్ని ప్రాగుక్తీకరించడం అనే క్రిందికి వస్తుంది. అలాగే వికాసం అవిచ్ఛిన్నంగా సాగుతుంది, దీని గురించి కూడా నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మనకి 80 సంవత్సరాల వయసులో అయినా సరే వ్యక్తి టైప్ని నేర్చుకోగలడు. అలాగే వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి. అవును, వికాసంలో వైయక్తిక భేదాలు అనేవి ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, 5వ తరగతి చదువుతున్న కవల పిల్లలిద్దరికీ సమానంగా మార్కులు రావు, అంతే కదా. ఒక్కొక్క వ్యక్తికి ఒక్కో రకంగా మార్కులు వస్తాయి. అలాగే తరగతిలో సగటు విద్యార్థులు సగటు కంటే ఎక్కువ, అలాగే సగటు కంటే తక్కువ ప్రజ్ఞ కలిగిన విద్యార్థులు ఉంటారు. ఒకే తరగతికి చెందిన విద్యార్థులందరూ ఒకే రకమైన ప్రతిభను కలిగి ఉంటారా? కాదు, ఒక్కొక్కరు ఒక్కో రకమైన ప్రతిభను కలిగి ఉంటారు. ఇది మనకి వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి అనే సూత్రం క్రిందికి వస్తుంది. అలాగే వికాసం సంచితమైనది, ఇది మనకి సరైనది అవుతుంది. వికాసం అనేది సంచితమైనది, ఒక సంచిత ప్రక్రియ. వర్ణమాల నేర్చుకున్న విద్యార్థి తర్వాత దాని ఆధారంగా గుణింతాలు, దాని ఆధారంగా పదాలు, వాటి ఆధారంగా వాక్యాలు ఇవన్నీ కూడా రాయగలుగుతాడు. ఓకేనా? సో ఆన్సర్ వచ్చేసరికి second one is the right answer. So next question, fifth question. శిశువు వస్తువులను పట్టుకోవడానికి మొదట చేతిని మొత్తం ఉపయోగించి తర్వాత చేతి వ్రేళ్లతో వస్తువును పట్టుకోగలిగితే ఇందులో ఉండేటువంటి వికాస సూత్రం ఏది? ఫస్ట్ వన్ వికాసం ఒక పరస్పర చర్య, సెకండ్ వన్ వికాసం ఒక ఖచ్చితమైన నమూనాను అవలంబిస్తుంది, థర్డ్ వన్ వికాసం సంచితమైనది, ఫోర్త్ వన్ వికాసం సాధారణ దిశ నుంచి నిర్దిష్ట దిశగా సాగుతుంది. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి అమ్మా. So fourth one is the right answer అండి. శిశువు వస్తువులను పట్టుకోవడానికి మొదట చేతిని మొత్తం ఉపయోగించి తర్వాత చేతి వ్రేళ్లతో వస్తువును పట్టుకోగలగడంలోని వికాస సూత్రము వికాసం సాధారణ దిశ నుంచి నిర్దిష్ట దిశగా సాగుతుంది. అవునండి, ఈ వికాసం అనేది సాధారణ దిశ నుంచి నిర్దిష్ట దిశగా సాగడంలో మనకి రెండు సూత్రాలను అనుసరిస్తుంది. ఏంటేంటి? శిరోపాదాభిముఖ సూత్రము, అలాగే సమీప దూరస్థ వికాసము. శిరోపాదాభిముఖ వికాసము, అలాగే సమీప దూరస్థ వికాసము. ఈ శిరోపాదాభిముఖ వికాసంలో ఏం జరుగుతుంది? శిశువులో వికాసం అనేది శిశువు శిరస్సు నుండి ప్రారంభమై పాదాభిముఖంగా జరిగితే దాన్ని శిశువు శిరోపాదాభిముఖ వికాసము అంటారు. ఫర్ ఎగ్జాంపుల్, శిశువు మొదట తన తలపైన, తర్వాత వెన్నుపాము పైన, తర్వాత చేతులపైన, ఆ తర్వాత క్రమంగా కాళ్ళ మీద ఆధీనం సంపాదిస్తే అది వచ్చేసరికి మనకి శిరోపాదాభిముఖ నియమము అంటారు. అలాగే సమీప దూరస్థ నియమము అంటే ఏంటి? శిశువులో వికాసం అనేది శరీరం మధ్య భాగాన ప్రారంభమై వెలుపల ఉండే భాగాలకు దూరంగా, అంటే వెలుపల దూరంగా ఉన్న భాగాలకు విస్తరించడాన్ని సమీప దూరస్థ వికాసము లేదా కేంద్ర ఉపరిసర ధోరణి అంటారు. అంటే శిశువు ఏదైనా ఒక వస్తువు అందుకునేందుకు ఫస్ట్ భుజాలను ఉపయోగిస్తాడు, ఆ తర్వాత మోచేతులు ఉపయోగించి తర్వాత మణికట్టును ఉపయోగిస్తాడు. ఇక్కడ మనకి క్వశ్చన్లో అదే ఇచ్చాడు కాబట్టి ఇది మనకి సమీప దూరస్థ వికాసము. ఇది వచ్చేసరికి మనకి వికాసం సాధారణ దిశ నుండి నిర్దిష్ట దిశగా సాగుతుంది అనే సూత్రం క్రిందకి వస్తుంది. So next question, sixth question. వికాసం నవజాత దశలో వేగంగా, బాల్య దశలో తక్కువగా ఉండి తిరిగి కౌమార దశ చేరే నాటికి వేగవంతం అవడంలోని వికాస సూత్రం ఏది? ఫస్ట్ వన్ వికాసం అన్ని దశల్లో ఒకే విధంగా సాగదు. సెకండ్ వన్ వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి. థర్డ్ వన్ వికాసం అవిచ్ఛిన్నంగా సాగుతుంది. ఫోర్త్ వన్ వికాసం అనేది ఒక పరస్పర చర్య. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
First one is the right answer. వికాసం అన్ని దశలలో ఒకే విధంగా సాగదమ్మా. వికాసం నవజాత దశలో వేగంగా, బాల్య దశలో తక్కువగా ఉండి తిరిగి కౌమార దశ చేరే నాటికి వేగవంతం అవడంలోని వికాస సూత్రం వచ్చేసరికి వికాసం అనేది అన్ని దశల్లో ఒకే విధంగా జరగదు అనే సూత్రం అవలంబిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఆల్రెడీ నేను ఇందా చెప్పాను, శైశవంలో బాల్యంలో జరిగే శారీరక మార్పులు పెరుగుదల ఇతర దశల్లో కూడా జరగదు. అలాగే క్రికెట్ ఆటగాళ్ళు కెరీర్ ప్రారంభంలో రాణించినట్లుగా కెరీర్ చివరిలో కూడా రాణించలేరు. అలాగే శైశవ దశలో శారీరక వికాసం ఎక్కువగాను మానసిక వికాసం తక్కువగాను ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి వికాసం అన్ని దశలలో ఒకే విధంగా సాగదు అనే సూత్రం క్రిందకి వస్తాయి. So next question, seventh question, శిశువులో జరిగే శిరః పాదాభిముఖ మార్పులు దేనికి సంబంధించినవి? ఫస్ట్ వన్ అనువంశికత, సెకండ్ వన్ పరిపక్వత, థర్డ్ వన్ పెరుగుదల, ఫోర్త్ వన్ వికాసం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అమ్మా. వికాసము, శిశువులో జరిగే శిరపాదాభిముఖ మార్పులు వికాసానికి సంబంధించినవే కదా. ఇప్పటి వరకు మనం అన్నీ ఏం నేర్చుకుంటున్నాం? వికాస సూత్రాల గురించి నేర్చుకుంటున్నాం. అలాగే ఇందాక ఏం చెప్పాను, శిరపాదాభిముఖ వికాస సూత్రం వచ్చేసరికి మనకి ఎక్కడ ఎందులో ఉంటుంది? వికాసం అనేది ఖచ్చితమైన నమూనా దిశగా సాగుతుంది, ఖచ్చితమైన దిశగా సాగుతుంది అనే వికాస నియమం క్రిందికి వస్తుంది. కాబట్టి ఇదేమవుతుంది? వికాసమే అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఎయిత్ క్వశ్చన్, వికాసం గురించి సరి కాని ప్రవచనం తెలపండి. ఫస్ట్ వన్ క్రమానుగత పద్ధతిలో జరుగుతుంది, సెకండ్ వన్ వైయక్తిక భేదాలు ఉంటాయి, థర్డ్ వన్ అన్ని దశల్లో ఒకే విధంగా ఉండును, ఫోర్త్ వన్ సంచిత ప్రక్రియ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer అమ్మ. అన్ని దశల్లో ఒకే విధంగా ఉండును అనేది తప్పు అవుతుంది, కానీ అన్ని దశల్లో ఒకే విధంగా ఉండదు, ఒకే విధంగా అన్ని దశల్లో కూడా ఉండదు. ఆల్రెడీ మనం చెప్పుకున్నాం, ఒక్కో దశలో ఒక్కో రకంగా ఉంటుంది. ఆటగాళ్ళు కూడా కెరీర్ ప్రారంభంలో రాణించినట్లుగా లాస్ట్ అయ్యేసరికి రాణించరు. ఇది మనకి ఈ యొక్క అన్ని దశల్లో ఒకే విధంగా ఉండదు అనే నియమం క్రిందికి వస్తుంది. అలాగే సంచిత ప్రక్రియ అంటే ఏంటి, వికాసం అనే సంచిత ప్రక్రియ అంటే ఏంటి, ఇది కూడా చెప్పేశాను. అమ్మ అని హఠాత్తుగా శిశువు పలకడం, ఇది ఒక సంచిత ప్రక్రియ. అలాగే క్రమానుగత పద్ధతిలో జరుగుతుంది, వికాసం అనేది ఒక క్రమానుగత పద్ధతిలో జరుగుతుంది అంటే ఏంటి, శిశువునందు భాషా వికాసం మొదట ముద్దు పలుకులతో ప్రారంభమైన తర్వాత మాట్లాడతాడు, ఆ తర్వాత సంభాషణలు కొనసాగిస్తాడు. ఇవన్నీ కూడా మనకి వికాసం క్రమానుగత పద్ధతిలో జరుగుతుంది అనే దాని క్రిందికి వస్తాయి. అలాగే వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి. వికాసంలో వైయక్తిక భేదాలు ఖచ్చితంగా ఉంటాయి. ఒకే తరగతిలోని విద్యార్థులందరూ ఒకే రకంగా ప్రతిభను కనబరుస్తారా? కనబరచలేరు. కాబట్టి వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి. So next question, ninth question, వికాస సూత్రాల అధ్యయనం వలన ఉపాధ్యాయుడు అంచనా వేయలేనిది ఏది? ఫస్ట్ వన్ పిల్లలలోని వైయక్తిక భేదాలు, సెకండ్ వన్ పిల్లల సాంఘిక ఆర్థిక పరిస్థితులు, థర్డ్ వన్ పిల్లల సామర్థ్యాలు, ఫోర్త్ వన్ పిల్లల అభ్యసన సంసిద్ధత. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer. పిల్లల సాంఘిక ఆర్థిక పరిస్థితులు. వికాస సూత్రాల అధ్యయనం వలన ఉపాధ్యాయుడు అంచనా వేయలేనిది ఏంటి అంటే అంతే కదా, వికాస సూత్రాల ద్వారా వాళ్ళ ఇంటి ఆర్థిక పరిస్థితులను ఉపాధ్యాయుడు ఎలా అంచనా వేయగలడండి? వేయలేడు కదా. అయితే మరి ఏమేమి అంచనా వేయగలడు? పిల్లలలోని వైయక్తిక భేదాలు అంచనా వేస్తాడు. అవును, తరగతి గదిలో ఒక్కొక్క విద్యార్థికి ఒక్కొక్క రకమైన భేదాలు ఉంటాయి, వాటిని అంచనా వేస్తాడు. అలాగే పిల్లల యొక్క సామర్థ్యాలను అంచనా వేస్తాడు. పిల్లలు అభ్యసన సంసిద్ధత, క్లాస్ రూమ్లో ఎటువంటి సంసిద్ధతతో విద్యార్థులు కూర్చున్నారు అనేది ఉపాధ్యాయుడు అంచనా వేయగలడు. ఇవన్నీ దేనివల్ల అంచనా వేయగలడు? వికాస సూత్రాల ఆధారంగా అంచనా వేయగలడు. మరి అంచనా వేయలేనిది ఏంటి? పిల్లల సాంఘిక ఆర్థిక పరిస్థితులు. ఓకేనా? So next question, 10th question. పిల్లలు వస్తువును పట్టుకోవడానికి మొదట చేతిని మొత్తం ఉపయోగించి తర్వాత చేతి వేళ్లతో వస్తువును పట్టుకోగలుగుతారు. ఇందులో ఇమిడి ఉన్న వికాస సూత్రం ఏది? ఫస్ట్ వన్ వికాసం సాధారణ దిశ నుంచి నిర్దిష్ట దిశగా సాగుతుంది. సెకండ్ వన్ వికాసం ఒక ఖచ్చితమైన నమూనాను అవలంబిస్తుంది. థర్డ్ వన్ వికాసం అవిచ్ఛిన్నంగా సాగుతుంది. ఫోర్త్ వన్ వివిధ వికాసాలు పరస్పర సంబంధంగా కొనసాగుతాయి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి అమ్మా. దీని గురించి ఆల్రెడీ నేను చెప్పేశాను. ఆన్సర్ కామెంట్ చేస్తారా మరి? First one is the right answer. పిల్లలు ఒక వస్తువును పట్టుకోవడానికి మొదట చేతిని మొత్తం ఉపయోగించి తర్వాత చేతి వేలతో వస్తువును పట్టుకోగలుగుతారు. ఇందులో ఇమిడి ఉన్న వికాస సూత్రం వికాసం సాధారణ దిశ నుంచి నిర్దిష్ట దిశగా సాగుతుంది. ఇది ఏంటి? సమీప దూరస్థ సూత్రం క్రిందకి వస్తుంది. ఇందులో మళ్ళీ రెండు రకాలు ఉన్నాయని చెప్పాను కదా. ఒకటి శిరోపాదాభిముఖ వికాస నియమము, రెండు సమీప దూరస్థ నియమము. ఓకేనా? So next question, 11th question. శిశువు మొదట తన తలను నిలిపి తర్వాత నడుమును నిలిపి కూర్చోవడం, ఆ తర్వాత కాళ్ళను నిలిపి నడవడం చేస్తారు. ఇందులోని వికాస సూత్రం ఏది? ఇది ఆల్రెడీ నేను ఇప్పుడే చెప్పాను. సో ఫస్ట్ వన్ వికాసం సాధారణ దిశ నుండి నిర్దిష్ట దిశగా సాగుతుంది. సెకండ్ వన్ వికాసం అవిచ్ఛిన్నంగా సాగుతుంది. థర్డ్ వన్ వికాసం ఒక ఖచ్చితమైన దిశగా సాగుతుంది. ఫోర్త్ వన్ వికాసం సంచితమైనది. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Third one is the right answer అమ్మా. వికాసం ఒక ఖచ్చితమైన దిశగా సాగుతుంది. చెప్పాను కదా, దీని ఏ నియమంకి వస్తుంది? శిరోపాదాభిముఖ వికాస నియమం క్రిందికి వస్తుంది. ఈ వికాసం ఒక ఖచ్చితమైన దిశగా సాగుతుంది అన్న దాంట్లో మనకి రెండు వికాస నియమాలు మళ్ళీ ఉన్నాయి. శిరోపాదాభిముఖ వికాస సూత్రము, సమీప దూరస్థ వికాస సూత్రము. ఇంతవరకు మనం సమీప దూరస్థ వికాస సూత్రం గురించి క్లియర్గా తెలుసుకున్నాం. మరి శిరోపాదాభిముఖ వికాసం అంటే శిశువు మొదట తన తలను నిలిపి తర్వాత నడుమును నిలిపి కూర్చోవడం, ఆ తర్వాత కాళ్ళను నిలిపి నడవడం, ఇవన్నీ చేస్తాడు. కాబట్టి ఇది మనకి శిరోపాదాభిముఖ వికాసము, వికాసం ఒక ఖచ్చితమైన దిశగా సాగుతుంది అనే నియమం క్రిందికి వస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, 12th question. పిల్లలలో భాషా వికాసం మొదట ముద్దు పలుకులతో మొదలై క్రమంగా సంభాషణలుగా మారుతుంది. ఇందులో ఇమిడి ఉన్న వికాస సూత్రం ఏది? ఫస్ట్ వన్ వికాసం అవిచ్ఛిన్నంగా సాగుతుంది. సెకండ్ వన్ వివిధ వికాసాలు పరస్పర సంబంధంగా కొనసాగుతాయి. థర్డ్ వన్ వికాసం ఒక ఖచ్చితమైన నమూనాను అవలంబిస్తుంది. ఫోర్త్ వన్ వికాసం ఒక పరస్పర చర్య. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer. వికాసం ఒక ఖచ్చితమైన నమూనాను అవలంబిస్తుందండి. పిల్లలలో భాషా వికాసం మొదట ముద్దు పలుకులతో ప్రారంభమయ్యి క్రమంగా సంభాషణలుగా మారుతుంది. ఇందులో ఇమిడి ఉన్న వికాస సూత్రం వికాసం ఒక ఖచ్చితమైన నమూనాను అవలంబిస్తుంది. వికాసం క్రమానుగతమైనది, వికాసం ఖచ్చితమైన నమూనాను అవలంబిస్తుంది. ఈ రెండు కూడా ఒకటేనండి, నేను ఆల్రెడీ చెప్పాను. అలాగే శిశువులో అంకెల భావన ఏర్పడిన తర్వాతే సంకలనం, వ్యవకలనం, గుణకారం, భాగహారం లాంటి ప్రక్రియలు తెలుసుకోవడం, ఇది కూడా మనకి వికాసం ఒక ఖచ్చితమైన నమూనాను అవలంబిస్తుంది అనే దాని క్రిందకే ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు. So next question, 13th question. ఒక పిల్లవాడు తన తల్లిదండ్రుల నుండి మంచి గాత్రాన్ని పొంది దానికి శిక్షణ, ప్రోత్సాహం తోడవడం వలన మంచి గాయకుడయ్యాడు. ఇందులో ఇమిడి ఉన్న వికాస సూత్రం ఏది? ఫస్ట్ వన్ వికాసం ఒక పరస్పర చర్య. సెకండ్ వన్ వికాసం సంచితమైనది. థర్డ్ వన్ వికాసాలు పరస్పర సంబంధంగా కొనసాగుతాయి. ఫోర్త్ వన్ వికాసం అవిచ్ఛిన్నంగా సాగుతుంది. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అలాగే ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే ఇలానే ఎక్స్ప్లెనేషన్ నచ్చింది మేడం ఇలానే కంటిన్యూ చేయండి అని చెప్పండి. ఇన్ కేస్ మీకు ఎక్స్ప్లెనేషన్ వద్దు అనుకుంటే నార్మల్గా క్వశ్చన్స్ చదువుకుంటూ వెళ్ళిపోండి అని చెప్పండి. First one is the right answer అండి. వికాసం అనేది ఒక పరస్పర చర్య. వికాసం అనేది ఒక పరస్పర చర్య అంటే ఏంటి? పిల్లవాడు తన తల్లిదండ్రుల నుంచి మంచి గాత్రాన్ని పొంది ఆ తర్వాత దానికి శిక్షణ ప్రోత్సాహం తోడవడం వలన గాయకుడయ్యాడు, మంచి గాయకుడయ్యాడు అనమాట. ఇందులో ఇమిడి ఉన్న సూత్రం వికాసం ఒక పరస్పర చర్య. అలాగే సచిన్ క్రికెట్ ఆడే అంతర్గత కౌశలానికి అన్న తండ్రి రూపంలో మంచి బాహ్య ప్రోత్సాహం తోడై అద్భుతమైన బ్యాట్స్మెన్గా తయారవ్వడం. అంతే కదా, మనకి సచిన్ అనే ఆటగాడు తండ్రి వాళ్ళ అన్నయ్య తనకి మంచి రూపంలో కోచింగ్ ఇవ్వడం వల్ల తను ఒక మంచి బ్యాట్స్మెన్గా తయారయ్యాడు. ఎవరు? సచిన్. అంటే ఇది కూడా ఒక ఎగ్జాంపుల్గా మనం చెప్పుకోవచ్చు. నిపుణుల వద్ద మనం ఏదైతే శిక్షణ, పిల్లవాడు ఏదైతే శిక్షణ తీసుకుంటాడో అది అంతా కూడా వికాసం ఒక పరస్పర చర్య క్రిందకి వస్తుంది, లేదా వికాసం అనువంశికత పరిసరాలపై ఆధారపడుతుంది అని కూడా ఇదే నియమాన్ని అంటారు. ఓకేనా? So next question, 14th question. ఒక పిల్లవాడు 11 నెలల వయస్సులో, మరొక పిల్లవాడు 18 నెలల వయస్సులో, ఇంకొక పిల్లవాడు 2 సంవత్సరాల వయస్సులో మాట్లాడగలుగుతున్నారు. దీనిని సూచించే వికాస సూత్రం ఏది? ఫస్ట్ వన్ వికాసం అన్ని దశలలో ఒకే విధంగా సాగదు. సెకండ్ వన్ వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి. థర్డ్ వన్ వికాసం ఒక ఖచ్చితమైన నమూనాను అనుసరిస్తుంది. ఫోర్త్ వన్ వికాసం ఒక సంచితమైనది. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఈ క్వశ్చన్స్ మీద ఆల్రెడీ నేను వీటికి క్లాస్ కూడా చేసేసాను. వికాస నియమాలు ఒక్కొక్క దానికి ఒక 10 ఎగ్జాంపుల్స్ చెప్తూ అయితే చేశానమ్మా. ఒకసారి చూడండి, అది చాలా క్లాసెస్ చేశాను. Previous and practice bits videos చేస్తున్నాను. ఇదే విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మరీ చేస్తున్నాను. ఎగ్జామ్కి వెళ్ళడానికి అవుట్ ఆఫ్ 135 మార్క్స్ మీరు మన క్లాసెస్ విని కూడా తెచ్చుకునే విధంగా నేనైతే చేయడం అయితే జరిగింది. అవన్నీ ఫాలో అవుతూ ఉండండి. లింక్స్ అన్నీ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. సో చక్కగా చూసుకోండి. Second one is the right answer. వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి అంతే కదా. వికాసంలో వైయక్తిక భేదాలు అనేది ఖచ్చితంగా ఉంటాయి. తరగతి గదిలో ఉండే పిల్లలందరూ కూడా ఒకే విధంగా ఉండరు. అలాగే ఒక పిల్లవాడు 11 నెలల వయసులో, మరొక పిల్లవాడు 18 నెలల వయసులో, మరొక పిల్లవాడు 2 సంవత్సరాల వయసులో మాట్లాడగలుగుతారు. కాబట్టి వికాసంలో వైయక్తిక భేదాలు ఖచ్చితంగా ఉంటాయి. So next question, 15th question. ఇంతకు పూర్వము విద్యార్థిని 1వ క్లాసులో చేర్చుకోవడానికి విద్యార్థులను చేతిని తలపై తీసుకుని వెళుతూ ఎడమ చెవిని కుడి చేతి వేళ్లతో తాకమని అడిగేవారు. ఇది వికాస సూత్రం ప్రకారం విద్యార్థి తన శారీరక వయస్సును చేరుకున్నాడని నిర్ధారించుకొనుటకు ఒక గుర్తు. ఏ వికాస సూత్రం అది? ఫస్ట్ వన్ శిర పాదాభిముఖ సూత్రము, సెకండ్ వన్ సమీప దూరస్థ సూత్రము, థర్డ్ వన్ పరిణితి సూత్రం, ఫోర్త్ వన్ వికాస జనన సూత్రం. ఈ క్వశ్చన్ అర్థం కాకపోతే మరొకసారి చదవండి, మీకు అర్థమవుతుంది. వీడియో పాజ్ పెట్టుకొని. Second one is the right answer అమ్మ. సమీప దూరస్థ సూత్రము అవుతుంది. ఇది మనకి సమీప దూరస్థ సూత్రము అవుతుంది. ఈ సమీప దూరస్థ సూత్రం అనేది ఎందులోకి వస్తుంది? ఆల్రెడీ నేను చెప్పాను, వికాసం అనేది ఒక ఖచ్చితమైన దిశగా సాగుతుంది అనే సూత్రంలోకి వస్తుంది. అయితే సమీప దూరస్థ సూత్రం అంటే ఏంటి?
దీనికి అర్థం ఏంటి? వికాసం అనేది శిశువు మధ్య భాగాన, శరీరం యొక్క మధ్య భాగాన ప్రారంభమై వెలుపలకు దూరంగా ఉన్న భాగాలకు విస్తరిస్తుంది. అందుకు పూర్వం విద్యార్థిని 1వ క్లాస్లో చేర్చుకోవడానికి విద్యార్థులకు టీచర్లు ఏం చెప్పేవారు? తన చేతిని అంటే కుడి చేతిని తల మీద నుంచి తీసుకుని వెళ్తూ ఎడమ చెవిని ఇలా వెనక నుంచి పట్టుకోవడం, ఇలా తాకమని అడిగేవారంట. ఇది ఈ సమీప దూరస్థ సూత్రం అనే వికాస నియమం క్రిందకి వస్తుంది. అయితే ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతవరకు నేను చేసిన వీడియోస్ అన్ని ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. సో ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. సో ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని ఫాలో అయిపోతూ ఉండండి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.